Prajaa T V Telugu news.
చెప్పబడుతున్నారో, ఎవరైతే ఈ లేడీ ఉమెన్ ఎవరైతే స్టూడెంట్ పేరు చెప్తున్నారో వారిద్దరి సెల్ ఫోన్లు, ఇద్దరు ల్యాప్టాప్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రతి డాక్యుమెంట్, ప్రతి పిక్చర్, ప్రతి వీడియో అనేది తరోగా సైంటిఫిక్గా వెరిఫై చేయడం జరుగుతుంది. దాంట్లో ఏ చిన్న మెటీరియల్ ఎక్కడ ఉన్నటువంటి స్టూడెంట్కి సంబంధించి కానీ ఏదైనా కానీ ఉంటే కూడా ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది ఎంత తీవ్రంగా ఉంటాయంటే మరి ఎవరు కూడా అటువంటి సాహసం చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది non linear junction detector N L G D అనేటువంటి ఒక ఆపరేటర్స్తో కూడా మేము దీన్ని చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము.
నా లోగో కింద పెట్టానా?
కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఎటువంటి ఆ పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్నీ కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది. అట్లాగే నిన్న నైటు అలాగే ఈరోజు మార్నింగ్ కూడా ఒకసారి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది.
నా లోగో కొద్ది కింద పెట్టానా?
అంతేకాకుండా ఈ టోటల్ ప్రెమైసెస్లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ మేము తరోగా చెక్ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన నిన్న ఏదో చెప్తా ఉన్నారు, అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది. ఇమ్మీడియట్గా దీన్ని మా యొక్క స్పెషల్ టీంని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో కూడా మేము చెప్పడం జరుగుతుంది. మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ యొక్క హిడెన్ కెమెరా కానీ లేదా ఈ దీన్ని చూసాము అని అంటే ఇప్పుడు ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు. నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది అది చెప్పండి, మేము అంత నోట్ చేసుకుంటాము. ఎవరో ఎవరికో వార్డెన్ గారికి చెప్పారంటున్నా వాళ్ళని కూడా మేము ఎగ్జామిన్ చేస్తాము. అంతేకాకుండా ఈ కేసుని ఇమ్మీడియట్గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇమ్మీడియట్గా టేకప్ చేసి నన్ను, కలెక్టర్ గారిని, అలాగే మినిస్టర్ గారు కూడా, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసేదానికి మేము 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 మీ పక్క ఉన్నాము. ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదానికోసమే మీకు ఉన్నాము. నాకు కూడా ఆడపిల్లలే, మీ వయసు ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమీ దీన్ని ఏమి సందేహపడద్దు. నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ తెలుసు. నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను ఎంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేటువంటి ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ బీజేపీ మోర్చా వీళ్ళందరికీ కూడా తెలుసు. మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని, ఇక్కడ ఏ మాత్రం దాపరికం కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు, లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము. మీ అందరి ముందు మీ- ఈ యొక్క మీడియా సమక్షంలో మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాము. దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమీడియట్గా చేసేదానికి అవకాశం ఉంది. So thank you one and all. చాలా ఓపికతో ఆ, ఉన్నారు. చాలా ఆ, ఇదిగా మీరు ఉన్న- ఉన్నటువంటి గ్రీవెన్స్ని మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము. ఇది ఎక్కడ జరిగింది, ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది, ఎలా ఎలాగా మొదలైంది అనేది కూడా కూలంకుషంగా మేము డీప్గా డీప్ రూట్స్తో పాటు వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. So thank you one and all, thank you very much.